Hi friends, welcome to City Properties. నేను మీ సోను. రియల్ ఎస్టేట్ రంగంలో పదిహేడు సంవత్సరాల అనుభవంతో ట్రూ వాల్యూలో మాత్రమే ఐడెంటిఫై చేసిన ప్రాపర్టీస్ని మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాను. అలాగే మొదటిసారి ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ప్రాపర్టీస్ ఎక్కడ కొనాలన్నా, మీరు కొంటున్న ఆ ఏరియా గురించి మరింత సమాచారం కొరకు, అలాగే మీ ప్రాపర్టీస్ని సేల్ చేయాలన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి సంప్రదించండి. సార్, ఇప్పుడు మీరు చూస్తూ ఉన్న ప్రాజెక్ట్ వచ్చేసి ప్రీవియస్గా కంపెనీలో డెవలప్ చేసిన ప్రాజెక్ట్లో డెవలప్మెంట్స్ అండి. సేమ్ యాజ్ it ఈస్గా ఇదే డెవలప్మెంట్లతో సో పెనమలూరులో సో హై స్కూల్కి ఆనుకుని హై స్కూల్ చాలా దగ్గరగా so S T B L phase one phase టూకి ఇలా గేటెడ్ కమ్యూనిటీగా డెవలప్ అయిన ఈ హౌసింగ్ ప్రాజెక్ట్కి ఆనుకుని నలభై ఎకరాల్లో ప్రీమియంగా డెవలప్ చేస్తూ ఉన్నారండి. So club house, swimming pool ఇలాంటి మోడర్న్ ఎమ్యూనిటీస్ అన్ని కూడా ఈ ప్రాజెక్ట్లో రాబోతా ఉన్నాయి. చాలా ప్రీమియంగా డెవలప్ చేస్తారు. మొత్తం నలభై అడుగుల సీసీ రోడ్లతో పాటు సైట్లో కూడా మట్టి అనేది సో ఫిలప్ చేస్తూ ఉన్నాము. సో ఈ ప్రాజెక్ట్ అనేది పెనమలూరు లొకేషన్లో వస్తుందండి. సో ఈ ప్రాజెక్ట్లో క్లబ్ హౌస్, అలాగే ఇందులో ఫంక్షన్ హాల్, ఇందులో ఒక temple, so mini outdoor games, indoor games ఇలాంటి ప్రీమియంగా ముప్పై రక ముప్పై ఆరు రకాలుగా వరల్డ్ క్లాస్ ఫీచర్స్ అన్ని కూడా ఈ ప్రాజెక్ట్లో డెవలప్ చేస్తూ ఉన్నాము. సో ఇప్పుడు మీరు చూస్తూ ఉన్న సేమ్ డెవలప్మెంట్లన్నీ కూడా ఈ ప్రాజెక్ట్లో వస్తుందండి. పెనమలూరు లొకేషన్లో కొత్తగా ప్రాజెక్ట్ అనేది లాంచ్ చేయబోతా ఉన్నాము. సో ఇంకొక వన్ వీక్లో ఈ ప్రాజెక్ట్ అనేది లాంచ్ చేయడం జరుగుతుందండి. మరిన్ని వివరాల కోసం సైట్ చూడడానికి, అలాగే ఇలాంటి మరి మరి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని సమాచారం కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయగలిగితే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అండి. Thank you అండి.